మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు అనుకోకుండా తోటలోకి వచ్చాను. అయితే ఈరోజు వీడియోలు పెట్టలేను, ఈ ఒక్క వీడియోనే వస్తుంది. ఈ ఒక్క వీడియో అయినా ఎందుకు పెడుతున్నానంటే నా మనసు కొట్టుకులాడుతుందండి. ఏంటంటే మనోళ్ళు అనుకుంటారు ఏంటి ఇంకా మన ఆడపడుచు వీడియోలోకి రాలేదేంటి అనుకుంటారేమో అని. అనుకుంటారా అనుకోరా, మీరు అనుకుంటారా అనుకోరో కానీ నేను అనుకుంటున్నాను అనమాట. మీరు ఎదురు చూస్తుంటారు, నేను వీడియో పెట్టలేదని చూస్తుంటారేమో, ఒక చిన్న వీడియో చేసి పెడదాం. సరే ఈరోజు 2-3 వీడియోలు పెట్టకపోయినా ఈ ఒక్క వీడియో అన్నా పెడదాం, ఎందుకు నేను ఈరోజు వీడియోలు పెట్టను అని మీతో చెప్దామని వీడియో తీశానండి. ఇక ఈరోజు తోటలో పని అయితే చాలా ఎక్కువగా ఉంది. వీడియోలు అయితే రేపు ఉదయం వరకు వీడియోలు పెట్టలేను, రేపు ఉదయం పెడతాను. ఈరోజు వరకు ఈ వీడియోనండి. నేను వీడియోలు పెట్టట్లేదు కదా అని నన్ను మర్చిపోబాకండి. మీరు ఇంతకుముందు చూడని వీడియోలు నా ఏమైనా ఉంటే చూసి రేపు మళ్ళీ వీడియోలో కలుద్దాం.
లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.
అప్పటి వరకు మన ఫ్యామిలీ అందరికీ బాయ్.